వీక్షకులందరికీ నమస్కారం అందరికీ నూతన తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం మిథున్ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు రాజ్యభూజ్యం నాలుగు అవమానం మూడు ఈ రాశి వారికి మే పదిహేనవ తారీఖు వరకు గురుడు పన్నెండవ ఇంట తామ్రమూర్తి తదుపరి జన్మ రాశి ఎందు సువర్ణమూర్తిగా సంచారం చేయబోతూ ఉన్నారు శనేశ్వరుడు ముప్పయో తారీఖు మార్చి వరకు పదవ ఇంట తామ్రమూర్తిగా అంటే దాని తర్వాత మార్చి ముప్పై తర్వాత పదవ ఇంట తామ్రమూర్తిగా సంచారం చేస్తారు రావుకేతువులు మే ఇరవై ఒకటవ తారీఖు వరకు పది నాలుగవ ఇంట సువర్ణమూర్తులు తదుపరి తొమ్మిది మూడు స్థానాల్లో రజత మూర్తులుగా సంచారం చేస్తారు ఇక్కడ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఈ సంవత్సరం దీర్ఘ సంచార గ్రహాలైనటువంటి గురు రాహు శనేశ్వరుల యొక్క బలము అనేటువంటిది ఈ రాశి వారులకు లేదు గతంలో రాహు యొక్క బలం ఉన్నది గురుడు వ్యయస్థానంలో ఉన్న అర్ధశుభుడు అంటే కొంత ఖర్చు పెట్టించేటువంటి స్థానంలో ఉన్న ఏ శుభ కార్యక్రమాలకో లేదా మనకు కావలసినటువంటి వాటికో ధనాన్ని ఖర్చు పెట్టిస్తూ ఉంటారు ఇప్పుడు గురుడు కూడా పన్నెండవ స్థానాన్ని వదిలిపెట్టి జన్మరాశిలోకి ఆయన సంచారాన్ని మార్చుకున్నారు అలాగే శనేశ్వరుడు తొమ్మిదవ స్థానాన్ని వదిలి పదవ స్థానానికి వచ్చారు కంటక స్థానాలు అంటారు కేంద్ర స్థానాల్లో శనేశ్వరుని యొక్క స్థితి అది అంత అనుకూలమైనటువంటి స్థితి ఏమి కూడా కాదు అనగా ఈ లెక్కను చూసుకుంటే దీర్ఘ సంచార గ్రహాలు ఏవి కూడా ఈ రాశి వారికి అనుకూలంగా లేవు ఇటువంటి పరిస్థితుల్లోనే జన్మ జాతకం అనేటువంటిది చాలా ఉపయోగపడుతుంది జన్మజాతకంలో దశాంతర్దశలు గనక యోగిస్తూ ఉంటే మంచి దశలు మంచి అంతర్దశలు గనక కొనసాగుతూ ఉంటే వారికి శుభ ఫలితాలు అనేటువంటివి వస్తాయి అయితే ఇప్పుడు ఈ సంవత్సరంలో మృగశర నక్షత్రం వారికి కందాయ ఫలం రెండు రెండు ఒకటిగా ఉన్నది కాబట్టి వీరికి సంవత్సరం చివరిలో ఉండేటువంటి నాలుగు నెలలు కూడా యోగ్యంగా ఉంటాయి ఆరుద్ర నక్షత్రం వారికి కందాయం ఐదు సున్నా నాలుగుగా ఉన్నది మధ్యశూన్య మనోవ్యధ అన్నారు అంటే మధ్యలో సున్నా వచ్చింది కాబట్టి మానసికమైన క్లేశములు అనగా సమస్యలు ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఎక్కువగా ఉంటాయి పునర్వసు నక్షత్ర జాతకులకి కందాయ ఫలం సున్నా ఒకటి రెండుగా ఉన్నది ఆదిశూన్య మహావ్యాధి అన్నారు అంటే వీరికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం ఈ మృగసర ఇది పునర్వసు నక్షత్ర జాతకం వారికి ఇక జన్మగురుడు దశమ శనేశ్వరుడు కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తారు మరి ఒకటి పది స్థానాలు అవి రెండు కూడా కేంద్రాలు కాబట్టి దీనివల్ల యశోహాని ఉద్యోగస్ విరోధకం ప్రత్యేకించి గురు శనుల యొక్క సంచారం ఎప్పుడు కూడా ఉద్యోగాన్ని ఎలా తీసేద్దామా అనేటువంటి దానిపైన ఉంటుంది కాబట్టి మిథున్ రాశి వారు ఈ విషయమే చాలా జాగ్రత్తగా ఉండాలి అటు దశమంలో శనేశ్వరుడు కూడా వ్యాకులం శోక సంతాప పాపం ఉద్యోగ విఘ్నకం అన్నారు అది ఉద్యోగానికే విరోధం ఇటు ఉద్యోగానికే విరోధం అంటే చేస్తున్న ఉద్యోగంలోంచి ఎలా తీసేయాలని రెండు గ్రహాలు పనిచేస్తూ ఉంటాయి విపరీతంగా స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది ఉద్యోగంలో భయంకరమైనటువంటి ఒత్తిడి ఉంటుంది ఉద్యోగం మనం చేయలేము మానేద్దామనేటువంటి స్థితికి వెళ్ళిపోతారు కానీ అలా అలానే మానేద్దామా అంటే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి ఈఎంఐలు ఎక్కువగా ఉన్నాయి ప్రతి నెలా కట్టవలసినటువంటి బాకీలు ఎక్కువగా ఉన్నాయి ఇలా ఏం చేయాలి నచ్చినటువంటి ఉద్యోగం చేయలేము చేసేటువంటి ఉద్యోగం నచ్చక ఇలా మానసికమైనటువంటి సందిగ్ధావస్థని ఈ రాశి వారు ఎక్కువగా ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది అలాగే అయితే ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మాత్రం దూర విద్య విదేశీ విద్యకి ప్రయత్నం చేసేటువంటి వారికి మాత్రం కొంత అనుకూలంగా ఉంటుంది ప్రత్యేకించి బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి కుటుంబం కోసం ఎక్కువ కష్టపడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి శారీరక శ్రమ చాలా ఎక్కువగా ఉంటుంది శరీరం బరువు పెరుగుతూ ఉంటారు బరువు పెరగడం వల్ల వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు కొంత బాధించడం వంశ వచ్చేటువంటి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కొంత ఎక్కువగా బాధిస్తూ ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ సంవత్సరంలో భూమిని నమ్ముకుని జీవనాన్ని సాగించేటువంటి వారు మిశ్రమ ఫలితాలని అందుకుంటారు మద్యము స్పెక్యులేషను లిటిగేషన్ వ్యవహారాలు వైట్ కాలర్ వృత్తి మాంస విక్రయం చేసుకునేటువంటి వారు పాత సామాన్లు కొన్ని వ్యాపారం చేసేటువంటి వారు మార్కెటింగ్ రంగంలో ఉండేటువంటి వారు పొగాకు పత్తి వ్యాపారస్తులు మరియు ఇన్సూరెన్స్ ఏజెంట్లు రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం కొంతలో కొంత శుభ ఫలితాలు వస్తాయి దశమ స్థానంలో శనేశ్వరుడు ఇందాక మనం చెప్పుకున్నట్టు ఉద్యోగపరమైనటువంటి చికాకులకు ఆయన కారణమవుతారు చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఏదైనా వ్యాపారం చేద్దామా లేకపోతే ఇంకో చోట ఏదైనా మనం ఉద్యోగం వెతుక్కుందామా అనేటువంటి ఆలోచనలు ఎక్కువగా కలగజేస్తూ ఉంటారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని మానకూడదు ప్రత్యేకించి ఉద్యోగంలో ఏదైనా మార్పు చేర్పులు చేయవలసి వస్తే చేతిలో ఇంకో ఉద్యోగం ఉంటేనే కానీ ఉన్న ఉద్యోగాన్ని వదిలిపెట్టకూడదు అది ప్రధానంగా ఈ రాశి వారు గుర్తుపెట్టుకోవాలి అలాగే దశమరాహు సంచారం మారిపోయినది తొమ్మిదవ స్థానం అందు రాహు ఉన్నారు ముఖ్యంగా నవమ రాహు యొక్క స్థితి అంత మంచిది కాదు అది గోచారంలోనైనా జాతక భాగంలో లగ్నాత్తు నవమ రాహు అయినా సరే అంత అనుకూలమైనటువంటి గ్రహం కాదు భాగ్యము అనగా పూర్వపుణ్యాన్ని సూచించేటువంటిది తొమ్మిదిలో రాహు ఉండడం వల్ల పుణ్య కార్యక్రమాలు ఆచరించలేకపోతారు తీర్థయాత్రలు దైవ దర్శనాలు పుణ్యనదీ స్నానాలు చేయలేకపోతారు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఏదైనా పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ సంవత్సరం ఏదో ఒక గంట వస్తుంది చేయనివ్వరు గుడికి వెళ్ళనివ్వరు పుష్కర స్నానం చేయనివ్వరు ఏదైనా పుణ్యనది స్నానాన్ని చేయనివ్వరు ఇలా మిథున రాశి వారికి దైవ బలాన్ని తగ్గించడానికి రాహు నైంటీ పర్సెంట్ కృషి చేస్తూ ఉంటారు కాబట్టి ఇది ఒకంత మానసికంగా ఇబ్బంది పడేటువంటి అంశం అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం అధికమైనటువంటి ఖర్చుకు అవకాశం ఉంటుంది గృహములు స్థిర చరాస్తులు బంగారం వంటి వాటిని కొనుగోలు చేయడానికి శుభ కార్యక్రమాలు చేయడానికి రాహు అవకాశాన్ని ఇస్తారు అయితే పిత్రార్జితాన్ని వినియోగించుకుంటారు తండ్రి వంశ పారంపర్యంగా తాత ముత్తాతల నుండి వచ్చినటువంటి ఆస్తిపాస్తులని అమ్ముకోగలుగుతారు వాటిని అనుభవించగలుగుతారు అలాగే వంశ పారంపర్య వ్యాపారాలను కూడా చక్కగా ముందుకు తీసుకెళ్లగలుగుతారు ఈ రకంగా ఈ సంవత్సరం మొత్తము కూడా కొంత ఆర్థిక భారము కొత్త ఆరోగ్యంలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఇటుగా ఉండేటువంటి పరిస్థితులు కుటుంబ భారము ఉద్యోగ పరిస్థితులు వీటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయవలసి వస్తుంది ప్రత్యేకించి ఎక్కువగా నెత్తిపైన అప్పులను పెట్టుకోవడానికి ప్రయత్నం చేయకండి పది రూపాయలు వస్తువు కొనాలి అంటే ఎనిమిది రూపాయలు మీ దగ్గర ఉంటేనే ముందుకెళ్ళండి ఓ రెండు రూపాయలు అప్పు తీర్చగలుగుతారు కానీ ఐదు రూపాయలు అప్పు అయినా సరే తీర్చలేరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి ఈ సంవత్సరం మొత్తము కూడా వీళ్ళనంత దత్తక్షేత్రాల దర్శనం చేయండి కురువపురం మహబూబ్ నగర్ మక్తల్లో ఉన్నది పిఠాపురం తూర్పుగోదావరి జిల్లా లేదా గానుగాపురం లేదా ఇలా ఇతరత్ర ఏదైనా దత్తక్షేత్రాల దర్శనం చాలా మంచిది దత్తక్షేత్రం ముందు నిద్రించిన మానసిక ప్రశాంతత వస్తుంది గురుచరిత్ర పారాయణ చేయండి సిద్ధమంగళా స్తోత్రాన్ని పఠిస్తూ ఉండండి ఈ సంవత్సరంలో ఆరాధించవలసినటువంటి దైవం దత్తాత్రేయుడు అనుకూల వారం సోమ బుధవారాలు అదృష్ట వర్ణము ఎరుపు అదృష్ట సంఖ్య ఆరు స్వస్తి